శుభస్వాగతం. మాఘమాసం మాఘపురాణం ఈరోజు మూడవ రోజు. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లు చెప్పుతొడంగెను. భూపాల, నేను తెలుపబోవు విషయం చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించింది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రజలి జనులు పశువులు చాలా నష్టపడినవి. అందువల్ల యజ్ఞయాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయిరి. వనమునందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సైతం ఆ కరువుకు హాహాకారములు చేసి ఆశ్రమును వదిలి వలసపోవుచుండిరి. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవానది తీరమందున్న ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక బీడు పడిపోయినవి. తాగడానికి నీరు కూడా లభించుటలేదు. మహాతపస్వియగు భృగు మహర్షి కూడా కాటకమును తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల్లో ఆ ప్రాంతం ఉండడం వల్ల అచ్చటి నుండి కదలకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ పర్వతాలకు వలసపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండ చర్య ఉంది. ఆ కొండ చర్య అచ్చటనున్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండ చర్య మందు ఇంద్రనీలములు ఉండడం వల్ల దగదగా మెరుస్తున్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణ్ణి భక్తిభావంతో ప్రార్థించిరి. అంతేకాక ఆ పర్వతం వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచుందురు అని వశిష్ఠులు వారు దిలీపునకు వివరించిరి. అంతటా దిలీపును వశిష్ఠునితో ఇట్లు పలికెను: ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలిగి చేసినవి. ఇంకనూ విశేషములున్నా తెలుపుగోరదును అని ప్రార్థించెను. మరలా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పిరి: రాజా, నీ అభిష్ట ప్రకారమే వివరింతును, సావధానుడివై ఆలకింపుము. ఆ పర్వతరాజం కడు వింత అయినది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతోనున్న ఆ వటవృక్షం 30 యోజనముల పొడవు కలిగి 10 యోజనముల ఎత్తును కలదై అలవారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములు చూచి సంతోషించాడు. తాను తపస్సు చేసుకున్నటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించి ఆశ్రమం కట్టుకొని తపస్సు కొనసాగించెను. అట్లా కొంతకాలం గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వైకుడు భార్య సమేతుడే ఆ పర్వతం మీదకు వచ్చి తపమునాచరించుకొనుచుండెను. భృగు మహర్షిని గాంచి నమస్కరించి, గద్గద స్వరంతో తన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. గంధర్వ యువకుని వృత్తాంతం. భృగు మహర్షి, నా కష్టం ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వల్ల నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం నాకు కలిగినది. ఏ కారణంగా నాకు అటులు కలిగినదో బోధపడుకుంచున్నది. ఆమె నా భార్య అతిరూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వల్ల ఎందుకు పనికిరాని వాడనైతిని. కాన ఈ రూపమునకు కారణమేమియో వివరించి నా మనోబోధను తొలగింపజేయుడు అని పరిపరి విధములుగా ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపనమును ఆలకించెను. అతని వృత్తాంతం వినగానే మృదు హృదయము కలచివేసినట్లు అయింది. ఆ గంధర్వునికి ఎట్లయినను తన శక్తి కొలది సాయం చేయవలనని నిశ్చయించుకొని ఇట్లనెను: ఓ ఈ గంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వల్లనే నీకు ఈ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అను మూడును మనుషుని కృంగతీయును. ఈ వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయుము. అదీను కాక ఇది మాఘమాసం కదా, వెళ్ళబోయిన తీర్థం ఎదురైనట్లుగా అన్నీయూ సమకూడుచున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ ఈడేరును, భయపడకుమని మాఘస్నాన ఫలం గురించి వివరించెను. ఆ గంధర్వుడు భృగు మహర్షి ఉపదేశం శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని వచనములు ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్య సమేతుడై ఆ దాపునే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద ములిముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గాంధర్వ దంపతులు అమితానందం పొందిరి. అంత వారిద్దరూ భృగు మహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసిరి. భృగు వారులను దీవించి పంపివేశెను. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రమును వశిష్ఠుల వారు దిలీపుని కెరిగించి, వింటివా రాజా, గంధర్వ కుమారుని యొక్క వృత్తాంతం. మాఘమాసంలో పుణ్యనదుల యందు స్నానమాచరించిన ఎట్టి ఫలం కలుగునో ఊహించుకొనుము అని మాఘమాసం 4వ అధ్యాయం ప్రారంభం చేశారు. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. స్వామియే శరణమయ్యప్ప.